C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కేవీసీఎస్‌లో వినాయక చవితి సందడి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుని తయారు చేసిన విద్యార్థులు. తాండూరు పట్టణం పోట్లి మహారాజ్ దేవాలయంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో వినాయక చవితి సందడి నెలకొంది. వినాయక చవితిని పురస్కరించుకొని పాఠశాల ప్రిన్సిపాల్ ప్రశాంత్, డైరెక్టర్ సతీష్ల ఆధ్వర్యంలో పర్యావరణ గణనాథుల ప్రతిష్టాపన అనే థీమ్తో ఉత్సాహంగా విద్యార్థులు మట్టి వినాయకులను తయారు చేసి అబ్బురపరిచారు. పాఠశాల ఉపాధ్యాయురాలు మట్టి వినాయకుని తయారు విధానాన్ని వివరించగా విద్యార్థులు ఆమెను అనుసరిస్తూ మట్టి వినాయకులను తయారు చేశారు. అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ విధానంతో కూడా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. వినాయక చవితి ఉత్సవాలతో పాఠశాల ప్రాంగణం సందడిగా మారింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రశాంత్ మాట్లాడుతూ పర్యావరణ హిత గణనాథులను ప్రతిష్ఠించాలని స్ఫూర్తి నింపేందుకు వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. పాఠశాలలో విద్యార్థులకు భక్తి భావాలతో పాటు సంస్కృతి సంప్రదాయాలు విలువలు పెంపొందించేలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning, respected principal sir, director sir, teachers, and my dear friends. This is M. Geetka Trinaina from grade nine. Today I feel honored to share my thoughts about Ganesh Chaturthi, one of the most popular and joyful festivals of India. As Ganesh Chaturthi approaches, let us remember the words of Mahatma Gandhi. Be the change that you wish to see in the world. Be the change that you wish to see in the world. Today, one small one, one small but powerful change we all can make is choosing eco-friendly clay Ganesha idols instead of plaster of Paris or brightly colored chemical idols. Plaster of Paris may shine for a few days, but when it dissolves in our rivers, it releases poison and kills aquatic animals and pollutes the water which we depend upon. Can, hu- can hurting nature ever be an offering to Lord Ganesha, who is the remover of obstacles? On the other hand, a simple clay Ganesha melts back into the soil. It does not harm, but it heals. It symbolizes purity, respect for nature, and harmony with life. As the saying goes, we do not inherit the earth from our ancestors, but we borrow it from our children. If we love truly Bappa, we must also love and protect our- his creation, our environment. This is why I appeal to all of you, let us worship only clay idols. Let it be our pledge. No plaster of Paris, no chemicals, only eco-friendly clay Ganesha idols in our homes.
So, this Ganesh Chaturthi, let us de- let our devotion shine not in glitter but in responsible action. And let me end my speech with quotes. प्रकृति से प्रेम का संदेश, लो घर में मिट्टी का गणेश। प्रकृति से प्रेम का संदेश, लो घर में मिट्टी का गणेश। मिट्टी का गणेश सबसे न्यारा, उसी से होगा उत्सव प्यारा। मिट्टी का गणेश सबसे न्यारा, उसी से होगा उत्सव प्यारा। Thank you for giving this opportunity.
అందరికీ నమస్కారాలు. మేము తొమ్మిదవ తరగతి విద్యార్థులం. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. పార్వతి తనయారారా, తొలి పూజకు వేలాయనురా. పార్వతి తనయారారా, తొలి పూజకు వేలాయనురా. గల్లి గల్లిలో నీవే, ఘనమైన పూజలు నీకే. గల్లి గల్లిలో నీవే, ఘనమైన పూజలు నీకే. మా ఆది దేవుడవెనంట, మాకు కరుణ చూపగా రారా. మా ఆది దేవుడవెనంట, మాకు కరుణ చూపగా రారా. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. పార్వతి తనయ రారా, తొలి పూజకు వేలాయనురా. పార్వతి తనయ రారా, తొలి పూజకు వేలాయనురా. పూలు పండ్లు పత్రి ఆర్తితోటి కొలిచి వేడేము. పూలు పండ్లు పత్రి ఆర్తితోటి కొలిచి వేడేము. కైలాసగిరి దిగి వస్తే పాదసేవ చేసుకుంటాము. కైలాసగిరి దిగి వస్తే పాదసేవ చేసుకుంటాము. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. పార్వతి తనయారారా, తొలి పూజకు వేలాయనురా. పార్వతి తనయారారా, తొలి పూజకు వేలాయనురా. తల్లి పార్వతి ఇంట నీవు పసుపు బాలుడవెనంట. తల్లి పార్వతి ఇంట నీవు పసుపు బాలుడవెనంట. హిందూ బంధువుల ఇంట తొలి పూజ దేవుడవెనంట. హిందూ బంధువుల ఇంట తొలి పూజ దేవుడవెనంట. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. బాల గణేశ రారా, నిన్నెత్తి ఊయలు పెదరా. పార్వతి తనయారారా, తొలి పూజకు వేలాయనురా. పార్వతి తనయారారా, తొలి పూజకు వేలాయనురా. నుదుటిన త్రిశూల తిలకం, చిరునవ్వుల చిందే అదరం. నుదుటిన త్రిశూల తిలకం, చిరునవ్వుల చిందే అదరం. గరికెను మాలగ కట్టి నీ మెడలో వేసెదరారా. గరికెను మాలగ కట్టి నీ మెడలో వేసెదరారా. బా.
బాల గణేశ రారా నిన్నెతి ఊయలు పెదరా, బాల గణేశ రారా నిన్నెతి ఊయలు పెదరా, పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా, పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా. కుడుములు ఉండ్రాలు స్వామి నైవేద్యముగా పెట్టాను, కుడుములు ఉండ్రాలు స్వామి నైవేద్యముగా పెట్టాను, పంచామృతమును చేసి మనసార తీసుకొచ్చాను, పంచామృతమును చేసి మనసార తీసుకొచ్చాను. పట్టు పంచలు నీకై ముత్యాలు ఏరి తెచ్చాను, పట్టు పంచలు నీకై ముత్యాలు ఏరి తెచ్చాను. ముద్దుగా ముస్తాబు చేసి పాద సేవ చేసుకుంటాను, ముద్దుగా ముస్తాబు చేసి పాద సేవ చేసుకుంటాను. బాల గణేశ రారా నిన్నెతి ఊయలు పెదరా, బాల గణేశ రారా నిన్నెతి ఊయలు పెదరా, పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా, పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా. ధన్యవాదాలు.
గుడ్ మార్నింగ్ బేటా. ఈరోజు అందరూ ఇక్కడ ఎందుకు సమావేశమైనామో అందరికీ తెలుసు. ఈరోజు ప్రీ గణేష్ చతుర్థి మనమంతా ఇక్కడ జరుపుకుంటున్నాం కాబట్టి అందరూ ఇక్కడ సమావేశమైనాం. అయితే ఈరోజు మీకు అందరికీ కూడా గణేష్ చతుర్థి కారణంగా ఈరోజు నా యొక్క శుభాకాంక్షలు. అయితే ఈరోజు మనం ఇక్కడ గణపతిని చేయబోతున్నాం. గణపతిని చేయబోతున్నాం అంటే ఈరోజు నిజంగా అసలు మనందరి అదృష్టం అసలు. ఎందుకంటే మనకి అవకాశం ఇళ్ళల్లో ఎప్పుడూ రాలేదు. మీరందరూ కూడా ఈరోజు ఎవరెవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా గణపతిని చేయాలంటే నిజంగా అసలు పెట్టి పుట్టాలి. ఆ అవకాశం మీకు అందరికి కూడా వచ్చింది. చిన్న పిల్లలైనా సరే మీరందరూ కూడా ఈరోజు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు కాబట్టి మనందరి తరఫున ఈ యొక్క క్రెడిట్ మన Prashanth sir, Satish sir, management వాళ్ళ కూడా పోతుంది. ఓకే బేటా, ఇప్పుడు మీకు నేను గణపతిని ఏ విధంగా చేయాలో చూపిస్తాను. అయితే ఫస్ట్ గణపతిని ఈజీగా, ఎక్కువ కష్టం లేకుండా ఏం చేయాలి ఏం చేయాలి అనుకోకుండా గణపతిని ఈజీగా ఓన్లీ ఏదైతే గణపతికి ఇష్టమో లడ్డు, అదే మోడల్లో కొన్ని లడ్డూలు చేసి మనము దాని ద్వారా గణపతిని ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ గణపతిని కూర్చోబెట్టడానికి మనము ఆసనం చేసుకుంటాం. ఆసనం చేయాలంటే ఫస్ట్ ఒక సర్కిల్ చేసుకోవాలి లడ్డూలాగా. మనకి ఎంత ఆసనం కావాలో ఆ సైజ్ చూసుకొని మనము సర్కిల్ చేసుకోవాలి. ఒక సర్కిల్.
తర్వాత గణపతిని మనమంతా బొజ్జ గణపయ్య అంటాం కదా, ఆ విధంగా ఆయన బొజ్జ కోసం కూడా ఒక సర్కిల్ చేయాలి కాబట్టి దానికి కూడా మనకి ఎంత మట్టి కావాలో అంత మట్టిని చూజ్ చేసుకొని తీసుకోవాలి. అదొక సర్కిల్ చేస్తున్నాం. రెండు సర్కిల్స్ అయినాయి కదా. ఇప్పుడు తలకి తల చేసుకోవడానికి, తల అంటే గణపతి బొజ్జ కంటే కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి దానికి ఒక చిన్న సైజు సర్కిల్ చేసుకోవాలి. వాటర్ ఎందుకు పెడుతున్నానంటే మట్టి అంతా చేతికి అంటుతుంది కాబట్టి సాఫ్గా నీట్గా అనిపించదు కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని మధ్యలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీనికి చేస్తూ పోతే ఇది నీట్గా వస్తుంది. ఇప్పుడు గణపయ్య కాళ్ళకి రెండు కాళ్ళు ఉన్నాయి కాబట్టి రెండు సర్కిల్స్ సేమ్ సైజులో చేసుకోవాలి. ఇప్పుడు చేతులకి నాన్న రెండు చేతులకి రెండు సర్కిల్స్ చేసుకోవాలి. సర్కిల్స్ చేయడం వచ్చు కదా అందరికీ మట్టితో? Okay, very good. రెండు సర్కిల్ చేతికి అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ తొండం, గణపయ్యకి తొండం చేయాలి కాబట్టి దానికి రెండు చేతుల కంటే కూడా కొద్దిగా పెద్దగా ఉండే సర్కిల్ని చేసుకోవాలి. ఇప్పుడు చెవులు నాన్న, రెండు చెవులకి రెండు చెవులకు కూడా సేమ్ సైజ్ సర్కిల్స్ తీసుకోవాలి.
ఇప్పుడు ఎన్ని సర్కిల్స్ అయినాయి నాన్న మొత్తము? One two three four five six seven eight nine ten circles అయినాయి. ఎన్ని అయినాయి మనకు? టెన్ సర్కిల్స్ అయినాయి. టెన్ సర్కిల్స్లో ఫస్ట్ ఆసనం తీసుకోవాలి. ఆసనం లాగా మనకి ఎంత ఆసనం కావాలో ఆ సైజ్ చూసుకొని మనము సర్కిల్ చేసుకోవాలి. ఒక సర్కిల్ తర్వాత గణపతిని మనమంతా బొజ్జ గణపయ్య అంటాం కదా, ఆ విధంగా ఆయన బొజ్జ కోసం కూడా ఒక సర్కిల్ చేయాలి కాబట్టి దానికి కూడా మనకి ఎంత మట్టి కావాలో అంత మట్టిని చూజ్ చేసుకొని తీసుకోవాలి. అదొక సర్కిల్ చేస్తున్నాం. రెండు సర్కిల్స్ అయినాయి కదా. ఇప్పుడు తలకి తల చేసుకోవడానికి, తల అంటే గణపతి బొజ్జ కంటే కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి దానికి ఒక చిన్న సైజు సర్కిల్ చేసుకోవాలి. వాటర్ ఎందుకు పెడుతున్నానంటే మట్టి అంతా చేతికి అంటుతుంది కాబట్టి సాఫ్గా నీట్గా అనిపించదు కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని మధ్యలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీనికి చేస్తూ పోతే అడుగుని తీసుకొని మనము ఆసనం చేయాలి. కరెక్ట్ రౌండ్ షేప్లో చేసి పెట్టండి. దీని తర్వాత మనం కాళ్ళకి ఏదైతే తీసుకున్నామో ఆ సర్కిల్స్ తీసుకొని ఈ విధంగా స్టిక్ లాగా రోల్ చేసి పొడుగ్గా చేసుకోవాలి నాన్న. మనకి ఏ సైజు కాళ్ళు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవాలి. రెండు సేమ్ సైజులో చేసుకోవాలి. వచ్చినాయి కదా ఇక్కడ రెండు. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఇక్కడ నుండి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఇక్కడ ముందర ఏదైతే కార్నర్లో ఉందో దాన్ని కొంచెం ఇట్లా కాలు వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి.
రెండవ సైడ్ కూడా సేమ్ అదే విధంగా పెట్టాలి. ఇక్కడ కూడా కింద కాలు వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు వెనక సైడు ఊడిపోకుండా ఉండడానికి ఆసనం మట్టితో పైన కాలి మట్టిని కలపాలి. ఇప్పుడు గణపయ్య బొజ్జ, బొజ్జ తర్వాత చేతులు, చేతులు కూడా ఇలా వి షేప్లో చేసుకొని ఇక్కడ సైడ్ ఒకటి, ఇక్కడ సైడ్ ఒకటి పేస్ట్ చేయాలి బేట. ఈ చేతిని కొంచెం ఇట్లా పైకి లేపి మేము ఏదైతే ఆశీర్వాదిస్తామో ఆ విధంగా చేతిని కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చేయి, ఇంకొక చేతిని కూడా అదే విధంగా రెండవ సైడ్ నుండి పెట్టాలి. కొంచెం ఈ విధంగా ప్రెస్ చేయాలి, మట్టి అంటుకొని కింద పడకుండా. ఇప్పుడు ఈ చేతిని ఆయన ప్రసాదం పట్టుకోవడానికని ఇంకొక చేతిలో లడ్డు ఉంటుంది కదా, లడ్డు కోసమని సెట్ చేయాలి.
ఇప్పుడు గణపయ్య తల తలని ఇప్పుడు ఇక్కడ పైన పెట్టుకొని పడిపోకుండా వెనకాల మట్టిని ఇంకో మట్టితో కలపాలి ఈ విధంగా. ఇప్పుడు చెవులు ఏవైతే చిన్న రోల్స్ తీసుకున్నాం కదా మనము, ఆ చెవులని కొంచెం చెవుల్లాగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. గణపయ్య చెవులు ఎలా ఉంటాయో అవి కొంచెం మనం వేలుతో ప్రెస్ చేసుకొని దీనికి అటాచ్ చేయాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా చేయాలి. ఇప్పుడు తొండం నాన్న, తొండాన్ని పైన కొంచెం లావుగా కింద కొంచెం సన్నగా చేసుకోవాలి. ఈ విధంగా కోన్ షేప్ లోపల చేసుకోవాలి. ఈ తలకి ఏదైతే సర్కిల్ పెట్టినామో దాని మధ్యలో నుండి దీన్ని పేస్ట్ చేయాలి. ఈ తొండాన్ని మీ ఇష్టము, పొడుగ్గా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే క్రాస్గా మనం మలిపైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ చేతిలో ఒక లడ్డు. ఇప్పుడు మనకి బొజ్జ గణపయ్య రెడీ అయ్యాడు. ఇప్పుడు ఆయనకి కిరీటం ఒకటి చేసుకోవాలి బేట. కళ్ళ కోసమని మన ఫింగర్ తోటి ఈ విధంగా కొంచెం ఒత్తితే, ప్రెస్ చేస్తే లోపలికి కొంచెం గుంతలు పడతాయి. అప్పుడు అందులో రౌండ్ రౌండ్ కళ్ళు చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు కిరీటానికి చిన్న చిన్న సర్కిల్స్ ఒక త్రీ చేసుకోవాలి. ఫస్ట్ ఒక సర్కిల్ చేస్తాము, దానికంటే చిన్న సర్కిల్ ఒకటి, దానికంటే చిన్న సర్కిల్ ఒకటి చేస్తాం. త్రీ సర్కిల్స్ చేసినాం కదా. ఫస్ట్ సర్కిల్ని రౌండ్గా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసి గణపయ్య తలపై పెట్టాలి. ఒకవేళ మీకు ఇట్లా పెట్టడం రాలేదనుకోండి, పుల్ల ఉంటుందా, ఫస్ట్ పుల్ల పెట్టాలి. స్టిక్, సన్న స్టిక్ ఇక్కడ నుండి కింది దాకా పెట్టి దీనిపైన మనము వీటిని పెట్టుకోవాలి, పడిపోకుండా ఉంటాయి. ఇంకొక సర్కిల్, ఇంకొక చిన్న సర్కిల్. దీనిపైన మనం కొంచెం కోన్ లాగా చేసుకోవాలి. కిరీటానికి ఉంటుంది కదా పైన కోన్ లాగా. ఓకే, సరే. ఇప్పుడు ఈ గణపతికి మీరు కావాలంటే నగలు అవి ఇవి సన్నగా దీంతోనే సన్నగా దారంలాగా ఈ విధంగా చేసి రోల్స్ లాగా చేసి సన్నగా చేతికి కడియాలు, కాలికి కడియాలు ఆ విధంగా చేసుకోవచ్చు. ఓకే బేటా.
సుందరదంతిముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి.
వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖ వక్త్రం గిరిజాపుత్రం కరధృత పరుషం కంకణపాణిం కబలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందర నృత్తం సురచిత మణిమకుటం ప్రణమిత దేహం ప్రకటిత తాళం షద్గిరితాళమిదం తత్తత్షద్గిరితాళమిదం తత్తత్షద్గిరితాళమిదం.
గణపయ శరణు గణేశ శరణాలయ్య బుద్ధిగాను ఎరగన నీల గణపయ శరణు గణేశ శరణాలయ్య. నీకు పూజ చేయకపోతే నీకు కోపమయ్యా శరణు గణేశ శరణాలయ్య. Morning everyone. My name is Veda. I am from C G A section. Uh, Ganesha Ganadhara Yarire Sakala Vighanakara Duravare Jai Ganesh Gananathan Yarire Sakala Vighanakara Duravare. Thank you everyone.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశాదాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. Thank you everyone.